Devara మూవీని చూసి బయటకొచ్చి మీడియాతో మాట్లాడుతూ కన్నీళ్లు పెట్టుకున్నారట పూరి జగన్నాథ్. పూరి జగన్నాథ్ ఎన్టీఆర్ కి ఫ్లాప్ లో ఉన్నటువంటి సమయంలో మంచి హిట్ ఇచ్చారు. అంటే అటు ఎన్టీఆర్ కి ఫ్లాప్ లో ఉన్నారు, ఇటు పూరి జగన్నాథ్ ఫ్లాప్. ఫ్లాప్ తో ఉన్న దర్శకుడితో మరి ధైర్యం చేసి అయితే వెళ్తున్నావు జాగ్రత్త అంటూ అప్పుడు చెప్పారు. అయితే ఎన్టీఆర్ ఆ దెబ్బతో హిట్ ట్రాక్ అని ఎక్కాడు. ఇప్పటి వరకు కూడా వరుసగా ఆరు బ్లాక్ బస్టర్ హిట్లు. ఈ నేపథ్యంలో ఎలా చూసుకోవాలో కూడా చాలా చాలా జాగ్రత్తగా డీల్ చేస్తానంటూ చెప్పినట్టుగా అయితే సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం తెలియడంతో అందరూ అయితే ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్టుగా అయితే సమాచారం. ఖచ్చితంగా అప్పుడు దానివల్ల ఇంకేదైనా సరే బెనిఫిట్ వస్తే మాత్రం దేవరా సినిమా గురించిన విషయంలో ఎక్కడా ఆగేదే లేదంటూ చెప్తూ ఉంటారు. అందుకే దేవరా మూవీ చూసి థియేటర్కి బయటకు వచ్చి ఎంతో అద్భుతంగా ఎమోషనల్ అయిపోయారట. సో పూరి జగన్నాథ్ తను ఏం చేసినా సరే ఇప్పుడు ఫ్లాప్ అవుతోంది. మరి కుదిరితే తనతో పాటు సినిమా చేయాలని కోరుకుంటున్నారట పూరి జగన్నాథ్. ఎందుకంటే పూరి జగన్నాథ్ అనే కాదు, ఆ తర్వాత వచ్చినటువంటి ఆరుగురు దర్శకులు ప్రతి ఒక్కరు కూడా తమ ముందు వచ్చినటువంటి దర్శకుడికి మరి ఖచ్చితంగా ఫెయిల్యూర్ ఇవ్వడమే. సో ఇప్పుడు ఆచార్య తీసుకుందాం. ఆచార్య సినిమా వాళ్ళు ఫ్లాప్ ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మన ఎన్టీఆర్కి దేవరా హిట్ ఇస్తారు. ఇది ఒక సింపుల్ లాజిక్. సో ఈ నేపథ్యంలో మన ప్రతి ఒక్క అడుగు కూడా ఎంతో జాగ్రత్తగా వేయాలని కోరుకుంటూ ఖచ్చితంగా ఈ సినిమా మంచి హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానంటూ విష్ చేశారు పూరి జగన్నాథ్. సో పూరి జగన్నాథ్ చెప్పిన దాని ప్రకారం దేవరా సినిమా ఎక్స్ట్రాడినరీ అని, కేవలం ఇదంతా one and only N T R performance అని, ఎన్టీఆర్ ఒక్కడు తప్ప ఇంకా ఈ సినిమాలో నాకు ఎవ్వరూ కనిపించలేదంటూ చెప్తున్నారు మన పూరి జగన్నాథ్. సో నాకు ఇచ్చినటువంటి ఆ ఆఫర్ని ఎప్పటికీ మర్చిపోలేనని, లైఫ్ లాంగ్ రుణపడి ఉంటానంటూ చెప్తున్నారు పూరి.